హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు సఖీలో అయితే ఉన్నానండి. AS Rao nagar నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. పెళ్ళిళ్ళ సీజన్ కదా మనకి, అంటే చిన్న చిన్న ఫంక్షన్స్కి కానీ పార్టీ వేర్కి తగినటువంటి శారీస్ అయితే ఈరోజు వీడియోలో షేర్ చేసేస్తాను. ప్యూర్ క్వాలిటీలో ఉన్నటువంటి శారీస్ అనమాట. రా మ్యాంగోస్ కానీ, మూంగా క్రేప్లో కానీ, బాందిని డిజైన్లో మంచి ప్యూర్ జార్జెట్ శారీస్, చాలా మంచి డిజైన్స్ వచ్చాయి. అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీతోనే ఉంటాయి, బడ్జెట్ ఫ్రెండ్లీలో కూడా వచ్చేస్తాయి. మీకు తెలిసిందే కదా, ఒక చీర తీసుకున్నా కూడా మనకి ఇక్కడ నుంచి ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం.
Welcome back to AS Rao Nagar store.
Yeah,
ఇప్పుడు స్టార్ట్ వచ్చేసి మనకి జూట్ లెనిన్ నుంచి స్టార్ట్ చేద్దాం మేడం.
Jute linen.
3895 నుంచి స్టార్టింగ్ మేడం.
ఓకే, కానీ మనం ఈరోజు చూస్తే ప్రీమియం క్వాలిటీలో ఉన్నటువంటి చీరలు.
చాలా లైట్ వెయిట్ ఉంటాయి, చాలా లైట్ వెయిట్ ఉంటాయి. మనకి పికాక్ డిజైన్ వస్తుంది మేడం. ప్రింట్ వచ్చేసరికి రెగ్యులర్గా కాకుండా డిఫరెంట్గా ఉంటుంది.
బాగుంది, Pure linen.
Pure linen.
ఒక్కసారి ఇందులో బ్లౌజ్ ఎలా ఉందో చూద్దామా?
దీని బ్లౌజ్ వచ్చేసి ప్రింటెడ్ వస్తుంది.
ఓకే, ఇదండి మొత్తం చిలకలే, ప్యారెట్సే ఉన్నాయి. బాగుంది, ప్యూర్ లెనిన్లో
ఓన్లీ ఇన్ 3895.
3895. ఇవేంటంటే క్యాటలాగ్ డిజైన్స్, ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్లో వస్తుంది. ఇది లైట్ పీచ్ కలర్లో ఉంది చూడు.
దేనికి అదే హైలైట్ డిజైన్స్ మేడం ఇది. దేనికి దానికి సంబంధం ఉండదు.
అఫీషియల్ పర్పస్ అయితే సూపర్ ఉంటాయి.
బడ్జెట్ ఫ్రెండ్లీ గిఫ్టింగ్ పర్పస్కైనా కానీ రెగ్యులర్గా కానీ హాయిగా వెళ్ళిపోవచ్చు మేడం. వీడియోలో చూస్తూ షాప్కి రాలేను అనుకున్న వారికి హోమ్ డెలివరీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఫ్రీ షిప్పింగ్ ఎలాగో. బ్లాక్కి లైట్ పింక్ ఫ్లవర్స్ అనేవి హైలైట్ చేశారు.
బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది దీన్ని.
అన్నింటికి కూడా కాంట్రాస్ట్లో ఏ ఫ్లవర్స్ అవి తీసుకున్నారో బ్లౌజ్ కూడా అలాగే మ్యాచ్ చేశారు.
Only in 3895.
Sakhi నుంచి మీకు తెలుసు కదండి, చాలా వీడియోస్ షేర్ చేస్తూనే ఉన్నాము. ప్రతిదీ కూడా ప్రీమియం క్వాలిటీ అయితే ఉంటుందండి.
నెక్స్ట్ చూసుకుంటే madam, Skylab design, Skylab borders వచ్చేసి బనారస్లో బాగా కాస్ట్లీలోనే వస్తాయి. మన దగ్గర ఏంటంటే 4-5 రేంజ్లోనే వస్తున్నాయి
సాటిన్ సాటిన్ పట్టు అంటాం కదా, ఆ క్లాత్.
బనారస్లో. ఇది పళ్ళు. మీకు బ్లౌజ్ చూసుకుంటే సెల్ఫ్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది, మంచి స్కైలాబ్ బార్డర్.
కలర్ డార్క్ షేడ్ బాగా వచ్చింది.
నెక్స్ట్ చూసుకుంటే 4595,
4,500 4595.
4595.
మంచి గ్రీన్
బాటిల్ గ్రీన్.
సెల్ఫ్లో, ఇంకా బ్లౌజ్ కూడా సేమ్ చీర కలరే.
ఇలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి దీంట్లో.
బ్లాక్ కూడా బాగుంది కదా.
చాలా బాగుంది బ్లాక్.
సేమ్ ప్రైజా ఇవన్నీ?
ఇవన్నీ మనకి 4595 మేడం, 4495.
ఓకే, ఇది ఇంకా కొంచెం ఒక 100 రూపీస్ తక్కువ ఉంది, 4495 అట్లా.
ఇది 100 అట్లా అట్లా చేంజ్ అవుతూ ఉంటుంది. ఇది పళ్ళు మేడం. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ వస్తుంది.
ఇది
ఇలా కొంచెం హెవీ డిజైనే కాదు, కొంచెం సింపుల్గా కావాలి అనుకుంటే ఇలా కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి 4195.
ఆహా, కొంచెం సింపుల్ బూటా 4195.
సింపుల్గా కావాలి అనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది శారీస్.
ఇలా
దీంట్లో కలర్స్ కానీ డిజైన్స్ కానీ స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయితే ఆన్లైన్ టీమ్ ఉంటుంది మేడం. వీడియో కాల్ ఫెసిలిటీలో చాలా కలెక్షన్ చూపించవచ్చు.
ఎలాగో మనకి ఫ్రీ షిప్పింగ్, అంటే మినిమం 1000 బిల్ చేయాలండి ఫ్రీ షిప్పింగ్ కావాలంటే. ఇలా సింపుల్ బూటా స్టైల్లో ఉన్నాయి. ఈ విధంగా క్రీపర్ డిజైన్లో కావాలంటే ఉన్నాయి. ఆహా, ఇందాక మనం బ్లాక్లో చూసిన డిజైన్లో ఈ కలర్స్
కలర్స్ ఉన్నాయి, ఏ డిజైన్లో కావాలన్నా కలర్స్ అవైలబుల్ ఉంటాయి మేడం.
చాలా బాగుంది అసలు క్లాత్ అయితే చెప్పక్కర్లేదు. ఇవే బయట మనకి 5565 సేల్ చేస్తున్నారు.
ఎగ్జాక్ట్లీ అదే కాదు, ఇలా కాదు, కొంచెం డిఫరెంట్గా కావాలి అంటే అదే ప్రైస్లో లూమ్ జార్జెట్స్ మేడం, ఎక్సలెంట్ ఉంటాయి ఈ శారీస్ అయితే.
ఆహా, బాగుంది చీర, చాలా బాగుంది.
దీనికి వచ్చేసి ఏజ్ లిమిట్ ఉండదు మేడం, ఎవరైనా వెళ్ళిపోవచ్చు ఈ శారీకి.
అంటే క్లాత్ అంతా సాఫ్ట్గా.
సాఫ్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్ కూడా ఉంటుంది. ఇది బ్లౌజ్, ఫ్యూజన్ బ్లౌజెస్ వస్తాయి దీనికి.
బ్లౌజ్ కాస్ట్ 4.
ఇది 4,500. దీంట్లో 3995 నుంచి 4,500లో వస్తాయి మేడం. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది. అన్నీ కూడా 4,500 బిల్ ఉన్నాయి. ఇది వచ్చేసి యాప్లిక్ వర్క్ స్టైల్లో ప్యాచ్ ఆఫ్ ప్రింట్ వస్తుంది.
చిన్న బార్డర్ ఇలా
రిచ్ పళ్ళు. దీనికి బ్లౌజ్ చూసుకుంటే కూడా చాలా గ్రాండ్గా వస్తుంది madam, brocade blouse.
బ్రొకేట్లో వచ్చింది.
After blouse stitching sari ఇది కూడా ఎక్సలెంట్ ఉంటుంది, చాలా బాగుంటుంది మేడం ఇది కడితే.
ఒకసారి ప్రైస్ చూద్దామా?
ఇది వచ్చేసి 3995.
3995. ఈ చిన్న బార్డర్వి 3995 అండి.
చాలా లైట్ వెయిట్ ఉంటాయి మేడం శారీస్.
అసలు మెయిన్ చెప్పుకోవాల్సింది ఈ డిజిటల్ ప్రింట్లో ఈ క్వాలిటీ గురించి అండి. అసలు ఎన్నాళ్ళైనా కూడా క్లాత్ అలాగే ఉంటుంది.
దాంట్లో మళ్ళీ మీకు ఆల్ ఓవర్ బనారస్ జాల్ డిజైన్తో జరీతో వస్తుంది మేడం ఇది. అక్కడక్కడ మీకు డిజిటల్ ప్రింట్ ఉంటుంది శారీ పైన.
ఇది 45 అనుకుంటా.
ఇది 4,500లో వస్తుంది. కొంగు కూడా చాలా బాగుంటుంది.
ఈ డిజైన్ అనేది 45 బ్లౌజ్.
ఇది బ్లౌజ్. వీటిలో కూడా మీకు నెంబర్ ఆఫ్ ఉన్నాయి మేడం. కావాలి అనుకుంటే వీడియో కాల్ చేస్తే ఇంకా కావాలి అనుకున్న దానికన్నా ఇంకా ఎక్కువ చూపించచ్చు కలెక్షన్.
అదే ఇలా ఇంకా కొన్ని వెరైటీస్ ఉన్నాయి దీంట్లో చూద్దాం.
ఒకటి కాదు, రెండు కాదు.
3995 కొన్ని ఉన్నాయి. ఇలా కొంచెం మీడియం బార్డర్ వస్తే కనుక 4500లో ఉన్నాయండి. క్లాత్ అయితే ఇంకా కళ్ళు మూసుకొని ఆర్డర్ చేయొచ్చండి, అంత బాగుంది క్లాత్.
ఇంకా కొంచెం వెరైటీగా కావాలి అనుకుంటే మేడం, చిన్న బార్డర్ వచ్చి టర్నింగ్ బార్డర్ వస్తుంది మేడం. దీని ప్రైజెస్ వచ్చేసి 3900 నుంచి ఉంటాయి.
ఇది ఒకసారి
ఇది వచ్చేసి Munga crepe sarees madam.
Munga crepe
Munga crepe పైన బాందిని ప్రింట్ వస్తుంది.
చూపిద్దాం ఒకసారి.
పళ్ళు
ఆనియన్ పింక్ షేడ్ పైన ఈ విధంగా చిన్న బార్డర్ ఇచ్చారు. మిడిల్లో అంతా కూడా
యాక్చువల్గా టూ సైడ్ కూడా చిన్న బార్డరే మేడం. చిన్న బార్డర్ వచ్చేసి మనకి టర్నింగ్ బార్డర్ స్టైల్లో వస్తుంది లుక్.
ఆ చిన్న బార్డరే. అవునవును, ఇది డిజిటల్లో ఫ్లవర్ బార్డర్. బ్లౌజ్ చూద్దామా?
బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది మేడం.
ఫ్లవర్ డిజైన్లోనే బ్లౌజ్ ఇచ్చారు. చీరంతా ఇలాగే ఉంటుందండి. సూపర్.
Small bandhani print.
So cost చూడరా,
దీని కాస్ట్ వచ్చేసి 39 ఉంటుంది మేడం. దీంట్లో ఇంకా కలర్స్ డిజైన్స్ కావాలంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయితే ఇంకా నెంబర్ ఆఫ్ చూపించవచ్చు.
39?
39 ఉంటుంది. ఇది వచ్చేసి 42 ప్రైస్ మేడం.
ఇది 42.
ఇది 42, ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది.
ఒక్కొక్క చీర ఒక్కొక్క ప్రైస్లో ఉంది. ఎందుకు అనుకుంటున్నారేమో, ఇక్కడ మనకి బాందిని ఏదైతే ఇచ్చారో అది కూడా వీవింగ్లోనే ఇచ్చారండి ఇక్కడ బార్డర్లో కదా.
Mehndi yellow combination madam.
Blouse కూడా చాలా గ్రాండ్గా ఉంది. 4200 ఈ చీర.
నెక్స్ట్ చూసుకుంటే మేడం మష్రూ సిల్క్లో 4695లో సింగిల్ పీస్ క్యాటలాగ్ పీస్.
ఎంత బాగుంది క్లాత్ అసలు. ఆ బార్డర్ బాగా నచ్చింది.
చాలా లైట్ వెయిట్ శారీ. మీ డిజైన్ చూసుకుంటే కూడా చాలా బాగుంటుంది.
మష్రూ అండి, ప్యూర్ క్వాలిటీ. అసలు అంటే ఆ లీఫ్ డిజైన్ ఇట్లా టర్నింగ్ స్టైల్లో ఎంత బాగా తీసుకున్నారు. చీరంతా కూడా బూటాస్ వచ్చాయి.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ. యాక్చువల్గా దీనికి వచ్చేసి మేడం సెల్ఫ్ బ్లౌజ్ వచ్చింది. ఇప్పుడు బొటిక్ స్టైల్ లాగా కాంట్రాస్ట్ రస్ట్ కలర్స్ కానీ బేబీ పింక్ అని కాంట్రాస్ట్ ఫ్యూజన్ బ్లౌజెస్, చికన్కారీ బ్లౌజెస్ అలా పేరప్ చేసుకున్నా సూపర్ ఉంటాయి ఈ శారీస్. నెక్స్ట్ చూసుకుంటే 3995 ఇలా 3995.
3995.
ఏంటంటే శాంపుల్కి 1 2 3 పీసెస్ చూపిస్తున్నాం మేడం, ఈరోజు వీడియోలో టైం లేదని చెప్పి. కలెక్షన్ చాలా ఉంది. స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కాంటాక్ట్ అయితే ఇంకా చూపించవచ్చు.
సేమ్ ప్రైజా ఇది? ఎలాగా ఒకసారి చూద్దాం. 3995 అండి ఈ 3 శారీస్ కూడా.
నెక్స్ట్ చూసుకుంటే 3795 మేడం.
ఇంకా నెక్స్ట్ వెరైటీకి ఒకసారి ఇది ఓపెన్ చేస్తారా?
మంచి బ్లాక్కి contrast blue combination madam.
Munga Crape అండి. అసలు దీంట్లో చిన్న బార్డర్ ఈ విధంగా కొంచెం ఓపెన్ చేద్దాం. ఇందులో డిజైన్స్ చాలా ఉంటాయి. లాస్ట్ టైం ఒకసారి కూడా షేర్ చేశాను, చాలామంది నచ్చిందని చెప్పారు, ఆర్డర్ కూడా చేశారు. ఇలా చూడండి, చిన్న బార్డర్ వచ్చేసింది. కొన్ని అయితే ఈ బార్డర్ కూడా లేకుండా వితౌట్ బార్డర్ కూడా ఉంటాయి.
చాలా మంది ప్రీ ఆర్డర్స్ కూడా అడిగారు ఈ శారీస్కి, మాకు మళ్ళీ ఈ శారీ కావాలి మీరు తెప్పిస్తారా అని.
యా,
సో వాళ్ళ కోసం ఇవి
కొంతమంది AS Rao నగర్లో ఉన్నాయా అని అడిగారు. ఇప్పుడైతే ప్రజెంట్ అక్కడి నుంచే వీడియో షేర్ చేసేది. సో హ్యాపీగా తీసుకోవచ్చు.
కమ్బ్యాక్ అరైవల్స్
బ్లౌజ్ చూడండి ఎంత బాగుంటుందో.
చాలా బాగుంటుంది శారీకి.
కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఒకసారి కలర్స్ చూద్దాం.
వీటిలో కాంబినేషన్స్ చాలా బాగుంటాయి చూడండి. ఒక్కొక్క శారీకి కాంట్రాస్ట్ బ్లౌజెస్ ఇది చూడండి.
అంటే ఓపెన్ చేస్తే అర్థమవుతుందండి ఇట్లా. అంటే పళ్ళు ఏ విధంగా ఉందో బ్లౌజ్ అదే విధంగా తీసుకుంటారు. పళ్ళు బ్లౌజ్ కాన్సెప్ట్ అనమాట. కాస్ట్ ఒక్కసారి మళ్ళీ చెప్పరా?
దీని కాస్ట్ వచ్చేసి 3795, 3795.
3795.
నెక్స్ట్ ఇది వచ్చేసి చెక్స్ పైన రీడిజైన్ వస్తుంది.
బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంటుంది మేడం, లైట్ వెయిట్ ఉంటుంది. ఇంకేం కావాలి చెప్పండి శారీ. మంచి కాంబినేషన్స్, గిఫ్టింగ్ అయినా కానీ
అసలు ఓపెన్ చేస్తే ఇంకా
రెగ్యులర్ వేర్కైనా కానీ చాలా బాగుంటాయి.
ఆ పళ్ళు బ్లౌజ్ చూసే వెంటనే కొనేయాలి, అలా ఉంటుందండి.
ఈ కాంబినేషన్ కూడా నెక్స్ట్ లెవెల్ ఉంది మేడం.
క్లాత్ బాగుంటుంది. మస్టర్డ్ ఎల్లోకి గ్రీన్ బ్లౌజ్ ఇలా.
కాంట్రాస్ట్ ఫ్లోరల్ బ్లౌజ్. ఇది మళ్ళీ single piece madam, catalogue one. ఇదేంటంటే మనకి బ్లాక్ ప్రింట్స్ వస్తుంది విత్ బ్లాక్ వన్.
ఓకే,
పళ్ళు చూసుకుంటే బాటిల్ గ్రీన్,
బాగుంది. ఇదండి ఎంత బాగుందో చూసారా?
చాలా బాగుంటుంది sari.
ఆ గ్రీన్ కలర్ కాంబినేషన్లోనే బ్లౌజ్ అనేది ఇస్తారు.
Contrast blouse, floral blouse.
అక్కడ పర్పుల్ కూడా ఉంది చూడండి. సో ఇలా ఇప్పుడు మనం కొంచెం చిన్న బార్డర్ కావాలంటే ఇలా తీసుకోవచ్చండి. ఇందాక బ్లాక్లో కూడా చూపించాను.
Next trending colour.
ఇందులో పర్పుల్, దీనికి రెడ్ కలర్ మ్యాచింగ్ తీసుకున్నారు చూడండి. కలంకారీ పళ్ళు, బ్లౌజ్ కూడా అలాగే వస్తుంది. ఇవి ఇందులో ఉన్నటువంటి కలర్ కాంబినేషన్స్. ఎవరైతే మిస్ అయ్యారో మీరు హ్యాపీగా ఇప్పుడు ఆన్లైన్ అయినా సరే ఇక్కడ స్టోర్కి విజిట్ చేసి అయినా కూడా తీసుకోవచ్చు.
నెక్స్ట్ చూసుకుంటే జిమ్మిచూ శారీస్ మేడం. మళ్ళీ ఇది కంబ్యాక్ అరావెల్ అని చెప్పొచ్చు. పర్టికులర్గా ఓన్లీ ఈ డిజైన్, జిమ్మిచూలో చాలా డిజైన్స్ ఉన్నాయి, పర్టికులర్గా ఓన్లీ ఈ డిజైనే కావాలని చెప్పి మరీ అడిగారండి.
ఆహాహా, ఎంబ్రాయిడరీ వర్క్తో.
ఎంబ్రాయిడరీ వర్క్తో, అది కూడా ఓన్లీ ఈ బార్డర్స్తో.
బ్లౌజ్ ప్లెయినా?
Self blouse.
Okay,
కానీ దీనికి ఓవర్ సెల్ఫ్ వెళ్ళట్లేదు మేడం, ఇప్పుడు అంతా కాంట్రాస్ట్ గ్రీన్ కానీ పింక్ కానీ చికెన్ కర్రీ బ్లౌజెస్తో పేరప్ చేసుకుంటున్నారు.
కాంట్రాస్టే వెళ్తున్నారు.
శారీ అయితే చాలా బాగుంటుంది.
ఎంత కాస్ట్? ఎంత?
దీని ప్రైస్ వచ్చేసి same last time price 5495.
5495.
Colour chart వచ్చింది.
బాగుంది కదా ఈ కలర్, ఫ్యాన్సీ కలర్ ఉంది, మంచి red colour, bright red colour.
Next చూస్తే రామాంగో శారీస్ మేడం. ఇవి వచ్చేసి 7695 నుంచి స్టార్టింగ్ ఉంటాయి. ఈ కాంబినేషన్ చూడండి ఒకసారి, రెగ్యులర్గా వచ్చే కాంబినేషన్ కాదు మేడం, చాలా డిఫరెంట్ కాంబినేషన్,
బాగుంది, చాలా లైట్ వెయిట్. ఇంకా ఫంక్షన్స్కి అట్లా కూడా చాలా బాగుంటాయండి. మనం వేరే వాళ్ళ పెళ్ళికి వెళ్ళినప్పుడు కట్టుకోవాలన్నా కూడా సూపర్ ఉంటాయి, కంఫర్ట్.
చాలా బాగుంటాయి.
ఇది ఎంత కాస్ట్?
పచ్చి చీర కొనుక్కున్నారు అనుకోండి మళ్ళీ మళ్ళీ కట్టలేరు అది. ఇదైతే లైట్ వెయిట్ ఉంటుంది, బల్టిక్ పర్పస్ యూజ్ అవుతుంది.
కాస్ట్
7995.
7995.
ఇలా ఆల్ ఓవర్ డిజైన్స్ కానీ, దీంట్లో బుట్టి స్టైల్లో కావాలంటే బుట్టి స్టైల్లో ఉన్నాయి. ఈ కాంబినేషన్ చూడండి, 7995 ఇది కూడా.
7995.
ఇలా ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్లో వచ్చింది మీరు చూస్తే కనుక.
రిచ్ పళ్ళు, Self blouse,
blouse
magenta pink కూడా చాలా బాగుంది మేడం.
చాలా గ్రాండ్గా కూడా ఉంది చూడండి. బార్డర్ కూడా ఆ టర్నింగ్ స్టైల్లో ఇవ్వడం వల్ల ఇంకా బాగా అనిపిస్తుంది. ప్రైస్ సేమేనా ఇప్పుడు?
సేమ్. ఇలా 7995లో ఆల్ ఓవర్స్ బుట్టాస్, జాల్ డిజైన్స్ అన్ని వెరైటీస్ ఉన్నాయి దీంట్లో.
ఆ గ్రీన్ చూసారా, మంచి రెడ్ కూడా మంచి కలర్ కాంబినేషన్. సేమా ప్రైస్ ఇది?
సేమ్ 7695.
7695.
ఇది వచ్చేసి మేడం,
కొంచెం చేంజ్ ఉన్నాయిలేండి, ఒక 100 200 అలా.
ఇది వచ్చేసి 7991. Last one but not least. మీకు శారీ ఆల్ ఓవర్ చూసుకుంటే స్మాల్ చెరీ తోటి చెక్స్ వస్తుంది.
ఇలా ఈ చీర ఒక్కటైతే ఈ గ్రీన్ ఒకటి ఓపెన్ చేద్దాం, ఇది బాగుంది కలర్ కాంబినేషన్.
చూపిస్తాను చూడండి. బాటిల్ గ్రీన్కి లావెండర్ కాంబినేషన్,
చాలా కొత్త కాంబినేషన్ అండి, రేర్ కాంబినేషన్.
రేర్ కాంబినేషన్ కూడా మేడం.
ఇది చూడండి, పళ్ళు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లో అట్లాగే లావెండర్లోనే వచ్చేస్తారు.
పళ్ళు Contrast blouse.
ఇలా మంచి ప్యూర్లో
దీంట్లో ఇంకా కలెక్షన్ కావాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయితే నెంబర్ ఆఫ్ వెరైటీస్ చూపిస్తారండి మా ఆన్లైన్ టీమ్.
చూడొచ్చు అది. సో ఇంకా ఫ్యాన్సీ కలెక్షన్ చాలానే ఉంది, బట్ ఒకే వీడియోలో అన్నీ చూపించలేం కదా, అందుకని చెప్పేసండి. హ్యాపీగా AS Rao నగర్కి వచ్చేసేయండి. మిగతా బ్రాంచెస్లో కూడా ఉంటాయి కలెక్షన్స్ అన్నీ ఉంటాయి.
అన్ని బ్రాంచెస్లో అవైలబుల్ ఉంటాయి.
సో ఆన్లైన్లో తీసుకోవాలి అనుకున్నా కూడా వీడియో కాల్ సపోర్ట్ అయితే ఇచ్చేస్తారు. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.